హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్న వెనస్డే రోజు వ్లాగ్ అండి. వెనస్డే రోజు అయితే పొద్దున్నే లేచాను. ఇంకా మొన్న నైట్ పడుకోవడం లేట్ అయిందండి. నైట్ ట్వెల్వ్ అయింది. బోళ్ళు అదంతా తోమేశాను. ఇంక ఇదంతా క్లీన్ చేద్దామంటే నాకైతే అప్పటికే భయం వేసిందండి. ఇంకా నైట్ పన్నెండు అవుతుంది కదా, నాకైతే అన్నీ ఏవో ఏవో గుర్తొస్తాయండి. సో ఇంకా దయ్యాలు అలా గుర్తొస్తూ ఉంటాయి. అమ్మో ఎందుకు వచ్చిన రిస్క్లే అనేసి ఇంకా వెళ్ళి పడుకున్నాను. ఇంకా మీకు కూడా అలాంటివి ఏమైనా గుర్తొచ్చి అలాంటి భయాలు ఏమన్నా ఉంటాయా కామెంట్ చేయండి. నాకైతే ఒక్కదాన్నే పని చేసుకుంటుంటే అయితే భయం వేస్తుందండి, కిచెన్లో కానీ హాల్లో కానీ. ఇంకా హస్బెండ్ పిల్లలేమో పడుకున్నారు. ఇంకా నాకు ఒక్కదానికి అయ్యేసరికి భయమే, అమ్మ ఈ పొద్దున సర్దుకుందాంలే అనేసి ఇంకా వెళ్ళిపోయానండి. ఇంక ఇక్కడ పొద్దున లేవగానే ఇవే సర్దుతున్నాను. ఆ సోఫాలు ఉన్నాయి కదా, వాటిపైన ఆ సోఫా కవర్స్ ఉంటాయి కదండి, అవి అయితే నైటే దులిపి పడుకుంటానండి. ఎందుకంటే వాటి మీద కొంచెం చిన్న ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా కానీ బొద్దింకలు వస్తున్నాయండి. సో ఇంతకు ముందు ఒకసారి అలా జరిగింది లాస్ట్ టైం అయితే. అప్పటి నుండి జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఇంకా అది నైటే అలా పెట్టి దులిపి పడుకుంటాను. ఇంకా బొమ్మలు అవన్నీ సర్ది పడుకుంటాను. కానీ ఇంకా నిన్న చెప్పాను కదా భయం వేసిందని, సో ఇంకా అవి ఏం దులపలేదు, ఏం సర్దలేదండి. ఇంకా అవన్నీ ఇప్పుడు నీట్గా దులిపేసి ఇంకా బొమ్మలన్నీ సర్దేసి ఇంక ఇక్కడ ఇల్లు ఉడవడం స్టార్ట్ చేశాను. మా బాబు చూడండి, ఇంకా నేను ఇల్లు ఉడుస్తుంటే అయితే అక్కడే కూర్చొని ఉన్నాడు. ఇంకా లేనా అక్కను అంటే ఇంకా లేచి అయితే వెళ్ళాడండి. ఇంకా వెళ్ళి హాల్లో కిటికీ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే నిల్చొని చూస్తూ ఉంటాడు. నేను లేవగానే నాతో పాటే లేస్తాడండి. ఇంకా ఈరోజు అయితే లేచాడు కానీ ఇంకా ఏడవట్లేదు. మా సింహం ఎందుకు ఈరోజు సైలెంట్గా ఉందండి. ఈరోజు మొత్తం కూడా అలానే ఉంది. చాలా హ్యాపీగా అనిపించిందండి. మంచిగా పనులన్నీ అయ్యాయి టైంకి. ఎంత పని ఉన్నా కానీ పిల్లలు మంచిగా అల్లరి చేయకుండా ఉంటే కొంచెం కూడా స్ట్రెస్ లేకుండా చేసుకోవచ్చు. కానీ పిల్లలు ఏడుస్తుంటే మాత్రం పని చేయాలంటే అస్సలు తోయదండి. ఇంకా వాళ్ళు మంచిగా తిని మంచిగా ఆడుకుంటుంటే ఎంత పని చేసినా అసలు విసుకే రాదండి. ఇంక ఈరోజు అయితే మంచిగా ఉన్నాడు మా సింహం అని చెప్పొచ్చండి. ఇంకా ఎందుకో సింహం ఈరోజు నిద్రపోయినట్టుంది అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసి పాలు పెట్టానండి ఒక సైడ్, ఇంకొక సైడ్ ఏమో వేడి నీళ్ళు పెట్టేశాను. తర్వాత అయితే రైస్ కడిగేస్తున్నాను. ఇంకా పాపకైతే ఈరోజు స్కూల్ ఉందండి. ఇంకా అందుకనేసి ఫస్ట్ వంట పనే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇల్లు అదంతా ఊడ్చేసి అయితే ఇంకా ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఇల్లు ఊడుస్తానండి నేను లేవగానే. ఇంకా ఇల్లు ఊడ్చాకే మిగతా పని అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నిన్న నిన్న కాదు కానీ ఒక త్రీ డేస్ అవుతుంది బచ్చల కూర తీసుకొచ్చి మా హస్బెండ్ అయితే. నేను ఆకుకూరలు ఎప్పుడు కానీ తెచ్చినవి తెచ్చినట్టే వండేస్తానండి. కానీ ఇంకా ఫస్ట్ టైం ఫ్రిడ్జ్లో పెట్టాను ఆకుకూర అయితే బచ్చల కూర. ఇంక ఈరోజు బచ్చల కూర పప్పు చేద్దామనేసి అయితే ఇంకా పప్పు కూడా కడిగి పెట్టుకున్నానండి. ఊకే పెసరపప్పు అవుతుందని కందిపప్పు అయితే కడిగి నానబెట్టాను. ఇంక ఇక్కడ పాలు అయితే కాగాయండి. ఇంకా పిల్లల కోసం అయితే పాలు చెంబులో తీసి పక్కన పెట్టి మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెట్టిస్తున్నానండి. ఇంకా ఈ మధ్యలో పిల్లలు కొంచెం పాలు తాగుతున్నారు. ఇంకా బాబుకి ఉగ్గులో కూడా పాలు పోసే ఉడికిస్తున్నానండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే యూజ్ చేయొచ్చు కదా పాలు అనేసి.
ఇక్కడైతే బాదాం నానబెట్టాను. ఇంకా టీ పెట్టేసి నేను పాప బయటికి వెళ్ళి బ్రష్ చేసుకుని అయితే వచ్చామండి. ఇంకా వచ్చే వరకు టీ కూడా మరుగుతుంది కదా అనేసి ఇంక ఇక్కడ రాగానే పాప కోసం అయితే బాదాం ఉంటుంది కదా, అది నిన్న నానబెట్టానండి. ఈ మధ్యలో అయితే నానబెట్టక చాలా రోజులు అవుతుంది, ఇంకా గుర్తుపెట్టుకొని నానబెట్టాలనేసి అనుకున్నాను. ఇంకా నిన్న నానబెట్టాను. మా హస్బెండ్కును మా పాపకైతే పీల్ చేసి ఇచ్చేసానండి. ఇచ్చేసాకైతే నేను ఇందాక వేడి నీళ్ళు పెట్టుకున్నాను కదా, ఇంకా అవి తాగడానికి అయితే తీసి పక్కన పెట్టుకొని ఇంక ఇక్కడైతే ఈ బచ్చల కూర కట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. చూడండి ఇంకా బచ్చల కూర వాడిపోయినట్టుంది ఫ్రిడ్జ్లో పెడితే. అందుకే నేను ఆకుకూరలు అయితే అస్సలు స్టోర్ చేయనండి ఫ్రిడ్జ్లో. ఇంకా ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజే ఫ్రెష్గా కుక్ చేసుకుంటాను. కానీ ఇది ఎందుకో మిస్టేక్ అయిపోయిందండి. ఇంకా రోజు చేద్దాం చేద్దామని మూడు రోజుల నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఇదంతా నీట్గా అయితే మొత్తం తీసి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది మొత్తం కట్ చేయడం అయిపోయాక అయితే కందిపప్పు కదండి ఈరోజు వండేది అయితే ఇంకా కుక్కర్ పెట్టాలనా వద్దా పెట్టాలనా వద్దా అని ఇంకా ఆలోచించి అయితే ధైర్యం చేసి కుక్కర్ పెడదామని డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే పప్పు కందిపప్పు చాలా టైం పడుతుంది ఉడకడానికి, ఎంత మనం నానబెట్టినా కానీ ఎక్కువ టైమే పడుతుంది. పాపకేమో మళ్ళీ స్కూల్కు లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా ఎట్లయితే అట్లా అయింది, ఒక్కసారి కుక్కర్ పెట్టి ట్రై చేద్దాం అనేసి అయితే ఈరోజు అయితే ధైర్యం చేసి కుక్కర్ పెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే నేను అది కంప్లీట్ కట్ చేసే లోపు అయితే టీ కూడా మరిగిపోయిందండి. ఇంకా నేను మర్చిపోయానండి అసలు టీ పోయడం. ఇంకా బాదాం ఇచ్చేసాను కదా, ఈ టీ ఉందనే విషయం మర్చిపోయాను. అది మొత్తం మరిగి కొంచెమే అయిందండి మా హస్బెండ్కి అయితే. మరీ ఇంత కొంచెం చేసావేంటి అనేసి అంటున్నారు. ఇంకా ఇది ఒక్కరోజుకి అడ్జస్ట్ కానేసి అయితే ఇచ్చేసానండి. ఇచ్చేసి వచ్చి ఇంక ఇక్కడైతే కుక్కర్లోకి ఇంకా కందిపప్పు అయితే మంచిగా నీట్గా వాష్ చేసుకొని వేసానండి. ఇంకా తర్వాత అయితే విజిల్ ఇంకా కుక్కర్ మూత ఉంటుంది కదా, అవన్నీ అయితే ఒకటికి రెండు సార్లు ఒక పుల్ల పెట్టి మొత్తం క్లీన్ చేశానండి. ఆ హోల్స్ అదంతా లోపలైతే ఏం లేదు కానీ ఇంకా చూడాలండి. కుక్కర్ పెట్టి అయితే ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ కానీ పిల్లల్ని ఎవ్వరూ దూరం వెళ్ళమని చెప్పాను. హాల్లోకి అయితే ఇంకా అక్కడ ఉంటే నాకు భయం అండి, అది ఎక్కడ పేలుతుందో అనేసి. ఇక్కడైతే కుక్కర్లోకి పప్పు వేసుకున్నాను. తర్వాత బచ్చల కూర ఉంటుంది కదా, దాని అయితే ఒక రెండు మూడు సార్లు మంచిగా నీట్గా కడుక్కొని వేసుకున్నానండి. ఇక్కడ తర్వాత టమాటా కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద టమాటా అండి, చూడ్డానికేమో మంచిగా ఉంది, లోపల మొత్తం దారుణంగా ఉన్నాయండి పురుగులు అయితే ఇంకా చెప్పొద్దు. కానీ ఆ టమాటా తీసి పక్కన పడేసాను. పడేసి ఇంక ఇక్కడైతే మిగిలిన టమాటాలు కట్ చేసి ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే అందులోకి వేసుకుంటున్నాను. పైనుంచి అయితే కొంచెం ఆయిల్ ఇంకా పసుపు అయితే వేసేసానండి. ఇంకా అట్లా వేస్తే వాటర్ అయితే బయటికి పొంగవనేసి అంటారు కదా, సో అందుకనేసి అయితే వేస్తున్నాను. ఇంకా అవన్నీ వేసి అయితే పప్పు మునిగే వరకు నీళ్ళు పోసానండి. ఇంకా నీళ్ళు పోసి అయితే కుక్కర్ మూత పెట్టాను. దేవుడా ఇంకా ఈరోజు అయితే ఏం కావద్దు అనేసి మొక్కుకుంటూ నెమ్మదిగా కుక్కర్కి మూత పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకొక సైడ్ ఏమో రైస్ పెట్టాను. ఇంకా ఈ గ్యాప్లో పాపకి స్నానం చేయించొద్దాము, ఎందుకు ఇక్కడ ఉండి రిస్క్ తీసుకోవడం అనేసి ఇంకా వెళ్ళానండి. వెళ్ళొచ్చేసరికి ఇంకా విజిల్స్ అన్నీ ఇట్లా అయ్యాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫైవ్ విజిల్స్ ఏమొస్తే స్టవ్ అయితే ఆఫ్ చేశారు. ఇంకొక సైడ్ రైస్ కూడా అయిందండి. నేను స్నానం చేయించి వచ్చేలోపు ఇంకా అమ్మయ్య అనుకున్నాను. మొత్తానికి పప్పు అయితే ఉడికిపోయిందండి, ఏ రిస్క్ లేకుండా.
ఇంకా దాన్ని అయితే స్మాష్ చేసుకోవాలి. ఇంకొక విజిల్ ఇస్తే కొంచెం బాగా కుక్ అయ్యేది, కానీ ఇంకా మా హస్బెండ్ అప్పటికే ఫైవ్ విజిల్స్ వచ్చాయి కదా ఇంకేమైనా అవుతుందేమో అని బంద్ చేశారు. ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడ స్మాషర్ ఉంటుంది కదా, దాంతో అయితే మొత్తం ఇట్లా ఇనుపుకున్నానండి పప్పునైతే. ఇంక ఇప్పుడైతే పప్పు తాలింపు పెట్టుకోవాలి. చాలా రోజులు అవుతుందండి అసలు కందిపప్పు వండకనైతే. మెయిన్గా ఈ కుక్కర్ పని చేయట్లేదు అనేసి కందిపప్పు వండట్లేదు. మళ్ళీ కందిపప్పు కంటే పెసరపప్పు ఎక్కువ తింటున్నారు పిల్లలు అయితే. ఇంక వాళ్ళకి నచ్చింది చేయడం బెటర్ కదా అనేసి కూడా ఈ మధ్యలో ఎక్కువ పెసరపప్పే వాడుతున్నానండి. ఈ కందిపప్పు ఏమో మాకు మా మమ్మీ పంపించింది, ఇంటి దగ్గర పండింది. ఇంకా పెసరపప్పు ఏమో కొనుక్కోవాలండి, అంటే అది కూడా పంపించారు కానీ అది అయిపోయింది. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఏమో ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయకైతే, అంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఇంకా పప్పులు అవి ఏం రావండి ఇప్పటి నుంచి అయితే. ఇంకా మనం బయట కొనుక్కోవాల్సిందే. ఈ కొంచెం కందిపప్పునైతే ఇంకా ఉన్నదే యూజ్ చేసుకుంటున్నాను. ఇది అయిపోతే చూడాలి. ఇంకా ఇంక ఇక్కడైతే పప్పు మొత్తానికైతే తాలింపు పెట్టేశానండి. ఇంకా పెట్టేసి పాపకైతే బాక్స్లోకి పెట్టాను. ఫస్ట్ ఒక చిన్న బాక్స్లోకి పెట్టాను, మళ్ళీ అది సరిపోతుందో సరిపోదా అని ఇంకొక బాక్స్లోకి అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ చూడండి, బాబుకు కూడా స్నానం చేయించాను పాపతో పాటు. ఇంకా తనకి డ్రెస్ అయితే వేయలేదు, వేయాలి. ఇంకొచ్చి ఏడుస్తూ ఉన్నాడు కిచెన్లోకి అయితే. ఇంకా ఫస్ట్ పాపను పంపిస్తే తర్వాత బాబుని చూసుకోవచ్చు కదా అనేసి ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను డ్రెస్ వేయమని. చెప్తే తనేమో ఏడుస్తున్నాడు అనేసి ఇంకా మళ్ళీ నా దగ్గరికే పంపించాడండి. నేనేమో ఇంక ఇక్కడ పాప కోసం అయితే దోశలు వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు టిఫిన్కి అయితే దోశ వద్దన్నది, ఎందుకంటే పెద్ద గ్లాస్ నిండా పాలు తాగిందండి. ఇంకా తను పాలు తాగుడే ఎక్కువ, ఇంకా ఈ దోశ ఏం తింటుందండి. సో అందుకనేసి స్నాక్స్కి దోశ పెడదామని కరివేపాకు పొడి వేసి అయితే దోశ పెడుతున్నానండి. కరివేపాకు పొడి అయితే పిల్లలకు చాలా మంచిదండి హెల్త్కి అయితే. సో ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకు బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఇంకా ఇట్లా ఇడ్లీలలోకి, దోశలోకి, రైస్లోకి దేంట్లోకి పెట్టినా మంచిది. ఇంకా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. సో అందుకనేసి కరివేపాకు పొడి అయితే మా పాపకి ఇష్టం అండి. ఇంకా దోశపై అయితే అది వేసాను. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేశానండి, పప్పు కర్రీ ఇంకా రైస్. ఇక్కడ స్నాక్స్లోకి అయితే దోశ పెట్టేశాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే పాపను తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళారండి డ్రాప్ చేయడానికి. ఇంకా తను వచ్చేసరికి అయితే ఇంక ఇక్కడ దోశలు వేయడం స్టార్ట్ చేశానండి నేనైతే. ఇంకా ఎందుకో ఈ దోశ పిండి లాస్ట్కి ఉంది, ఇంకా కొంచెం దోశలు అయితే అంత బాగా రాలేదండి, యావరేజ్గా వచ్చాయి. ఇంకెలానో అలా నాకు మా హస్బెండ్కి అయితే వేసుకున్నాము. ఇంకా ఎగ్ దోశ అయితే వేసానండి ఇద్దరికి. చాలా రోజులు అవుతుంది ఎగ్ దోశ తినక అనేసి. ఇంక ఈ పిండి కూడా కొంచెమే ఉంది, చెరే ఒకటి రెండు దోశలే అవుతాయి. అందుకనేసి ఇంకా ఎగ్ దోశ వేసుకున్నాం అనుకో కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా అనేసి ఇంకా ఎగ్ దోశ అయితే వేసానండి. నిన్న మొన్ననేమో బాగా వచ్చాయి దోశలు అయితే మంచిగా క్రిస్పీగా. ఇంక ఈరోజు అయితేనేమో కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చాయండి. ఇంకా ఇదో రకం టేస్ట్ అనేసి అనుకున్నాము. ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా తను వెళ్ళాకైతే మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఫ్రెష్ అయ్యానండి. వాషింగ్ మిషన్లో అయితే పొద్దున్నే బట్టలు వేసాను, ఇంకా అవి ఎండేయాలి.
బాబు అయితే పడుకున్నాడండి ప్రజెంట్ అయితే. సో ఇంకా ఫస్ట్ అయితే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను, ఇంకా తర్వాత బట్టలు ఎండేస్తాను. పొద్దున్న నుండి వర్షం కొడుతూనే ఉందండి, కానీ నిన్న కూడా అసలు పొద్దుంతా వర్షం కొట్టింది. ఈరోజు కూడా పొద్దున్నే స్టార్ట్ అయింది. ఈ వర్షానికి ఆ బట్టలు ఎలా ఎండుతాయో ఏమో, నాకైతే అదే ఒక రంది ఉంటుందండి. ఈ వర్షాకాలం బట్టలతోటే వస్తుంది టెన్షన్ అయితే. ఒక రెండు రోజులు వర్షం కొట్టాలి, మళ్ళీ ఒకరోజు ఎండ కొట్టాలండి. అట్లయితేనే బట్టలన్నీ మంచిగా ఎండుతాయి కదా అనిపిస్తుంది. సో కంటిన్యూస్గా పడుతూనే ఉందండి వర్షం అయితే. ఇంకా అయినా కానీ పాపనైతే స్కూల్కి పంపించేసామండి. ఇంకా ఇప్పుడైతే ఎడిటింగ్ పని ఉంది, అది కంప్లీట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న పనులు ఉన్నాయండి, ఇంకా అవన్నీ చేసుకుంటాను. హాయ్ యుకన్నయ్య, హాయ్ చెప్పు నాన్న. హాయ్. నా ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయే టైంకి కరెక్ట్ టైంకి లేచాడండి. అలారం పెట్టుకున్నట్టే అండి. ఇంకా మా మమ్మీ పని అయిపోయినట్టుంది, ఇంకా నేను లేవాలనేసి అలా లేచినట్టు అయితే లేస్తాడండి. ఇంకా నేను బాయ్ అని ఎప్పుడు వీడియోలో చెప్తాను కథం, ఇంకా ఆ టైంకి లేచి కూర్చుంటాడండి. ఇంకా బయటికి వెళ్ళి బట్టలు ఎండేద్దామంటే అసలు ఎంత వర్షం కొడుతుందో, అంటే ఫుల్గా కొడుతుందండి వర్షం అయితే. మంచిగా పడుకుందాం అనుకున్నానండి నేనైతే. ఎడిటింగ్ పని అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు బట్టలు కూడా ఎండేసేది లేదు. బాబు పడుకున్నాడు, కొద్దిసేపు పడుకుందాం మంచిగా వెచ్చగా చెద్దరు కప్పుకొని అనుకున్నాను. కానీ ఇంకా లేచాడండి టైంకి. ఇంకా లేచి ఇప్పుడైతే ఇంకా ఆడడం స్టార్ట్ చేస్తాడండి. ఇంకా తనతోనే ఉండాలి. సో తనకైతే ఉగ్గు ప్రిపేర్ చేసి తినిపించేస్తానండి నేనైతే. ఇంకా ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టేసి ఇంకా ఆ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఏయ్ దెబ్బ.
ఇంక ఇక్కడ చూసారు కదా, ఫోన్కి అయితే కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టి తర్వాత అయితే బాబుతో కొద్దిసేపు ఆడుకున్నానండి. ఇంక లేవగానే వెంటనే పెడితే తినడండి. సో అందుకనేసి ఇంక నేను బెదిరిస్తుంటే తనేమో నవ్వుతున్నాడు, ఇంకా నన్ను అయితే నవ్విపిస్తున్నాడండి కోపంగా ఉందనేసి. ఇలాంటి ట్రిక్స్ అయితే బాగా వస్తాయండి మా బాబుకైతే. ఇంకా ఈరోజు అయితే చాలా బెటర్ అనుకోవాలండి, రోజుతో పోలిస్తే అయితే చాలా బాగున్నాడు ఈరోజు అయితే. ఎలాంటి ఇబ్బంది పెట్టలేదండి. చిన్న చిన్న ఇబ్బందులు అంటే ఇంకా పిల్లలు ఎవరైనా కామన్గా పెడతారు, కానీ రోజు చేసే అంత ధూమ్ అయితే ఈరోజు లేదండి, మంచిగా ఉన్నాడు. ఇంక ఇక్కడైతే ఉగ్గు కుక్ చేశాను, ఇంక ఇదైతే తినిపిస్తున్నాను. ఈ బుక్స్ అయితే ఇంక కింద ఉన్నాయి. సో ఇంకా వీటిని అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా చూసుకుంటూ బుక్స్ చూసుకుంటూ ఫుడ్ అయితే తినేసాడండి. ఇంకా నేను చెప్తుంటే నా మాట అయితే వినట్లేదు, ఇంకా తనకు నచ్చింది తనే చూసుకుంటూ ఉన్నాడండి. మా పాప అయితే వీటిని ముందేస్తే ఇంకా వీటిని చెప్పుకుంటూ తినిపిస్తే మంచిగా తినేది, తినే కొంచెమైనా. కానీ మా బాబు అయితే కొంచెం సతాయించుకుంటూనే తింటాడండి. ఇంక ఈరోజు అయితే ఆకలేస్తున్నట్టుంది, మొత్తానికైతే మొత్తం ఫినిష్ చేశాడండి. ఇంకా కొంచెం కడుపు నిండా తింటే పిల్లలు ఎవరైనా కానీ బాగా ఆడుకుంటారు, సతాయించరు. ఇంకా రోజేమో ఏది కుక్ చేసి పెట్టినా కానీ అస్సలు తినడండి. ఇంక ఈ రోజు అయితే కొంచెం తిన్నాడు, ఇంకా అలా చెప్పకూడదు కూడా తిన్నాడని, మళ్ళీ దిష్టి తాకుతుంది అనిపిస్తుంది నాకైతే. సో కొంచెం ఇబ్బంది పెట్టలేదండి.
ఇప్పుడైతే టైం అయితే క్వార్టర్ టు ఫోర్ అవుతుందండి ఈవినింగ్. ఇంకా మా హస్బెండ్ ఏమో పాపని తీసుకొస్తా అని స్కూల్కి వెళ్ళాడు. మా బాబు అయితే పడుకున్నాడండి. ఇంకా సింక్లో అయితే ఫుల్గా బోళ్ళు ఉన్నాయి. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు, ఇంకా లంచ్ చేసిన బోళ్ళు అయితే ఇప్పుడు బాబు పడుకున్నాడు కదండి, ఇంకా బోళ్ళన్నీ తోమేసుకుంటాను. ఇల్లు అయితే ఇందాకనే తిన్నాక అంతా ఇంకా బాబు అటు ఇటు అన్నం పోస్తే అయితే ఊడ్చేసానండి. ఒక మన బోల్ తోముకొని మా హస్బెండ్ వచ్చాకైతే తన కోసం టీ పెట్టిస్తాను. ఇంకా పాపకి ఏమైనా కావాలంటే చేసిస్తానండి. బనానా యాపిల్ అవి అయితే ఉన్నాయి స్నాక్స్ అయితే, ఇంకా అవే తినేస్తుంది. మ్యాక్సిమం అయితే ఏం అడగదండి తను. ఇంకా తను తను వచ్చే వరకు అయితే బోల్ తోముదాం అనుకుంటున్నాను, కానీ ఇంకా ఇదైతే అవ్వదండి. మధ్యలోనే పాప అయితే వచ్చేస్తుంది. కానీ నేనైతే ఈ పని కంప్లీట్ చేసుకుంటానండి.
ఇంక ఇక్కడైతే బోల్ తోమడం స్టార్ట్ చేశానండి. బాబు పడుకున్నాడు కదా అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసిన తర్వాత అయితే కొద్దిసేపు ఇంకా బాబుతో టైం స్పెండ్ చేశాను. ఇంకా చేశాక తనైతే అలసిపోయి పడుకున్నాడండి. ఇంకా పడుకున్నాడు కదా అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ గిన్నెలన్నీ తోముకుంటున్నానండి. మా బాబు అయితే ఇంకా ఈవినింగ్ టైంలో ఎక్కువసేపు పడుకోడండి, ఇంకా హాఫ్ అన్ అవర్ అలా పడుకుంటాడు. సో ఇంకా హాఫ్ అన్ అవర్ పడుకోబెడితే కూడా చాలండి. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఎక్కువ టైం పడుకోబెట్టాను అనుకో మళ్ళీ లేచి ఇంకా ఏడుస్తూ ఉంటాడు. అంటే నైట్ లేట్గా పడుకుంటున్నాడు. సో అందుకనేసి ఇంకా నా ఈ బోల్ తోముకునేంతసేపు పడుకుంటే చాలరా అనుకున్నాను. అనుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవన్నీ తోమేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ ఈ బోల్ తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఈ బోల్ తోమే టైంలోనే మా పాప అయితే వచ్చిందండి. ఇంకా వచ్చి తనైతే ఏడుస్తూ ఉంది, ఇంకా ఏదో ఒకటి గులుగుతూ ఉంది. రాగానే ఇంకా తనని ఎత్తుకోవాలి కదా, నేనేమో ఇంక ఈ బోల్ ఇక్కడే పెడితే మళ్ళీ ఎండిపోతాయి కదా, అంత పేలినట్టు అవుతాయి, తొందరగా కడిగి వస్తా నాన్న అంటే ఇంకా వినదండి. సో ఇంకా తను కొంచెం ఫేస్ అయితే డల్గా పెట్టిందండి. ఇంకా అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బోల్ అన్నీ కడుక్కుంటున్నానండి. మనం ఒక్కొక్కసారి ఎంత ఫాస్ట్గా చేద్దామనేసి అనుకుంటామో ఇంకా అప్పుడే కొంచెం లేట్ అయితే అవుతుందండి. ఇంకా నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గానే బోల్ అన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా ఏడవకు ఏడవకు అనేసి ఇంకా తనకైతే వెనక నుండి చెప్తూ ఉన్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా పాప స్కూల్ లంచ్ బాక్స్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొచ్చి ఇచ్చేసారు. ఇంకా దాన్ని కూడా తోమేశాను. పనిలో పని ఒక పని అయిపోతుంది కదా అనేసి ఇంకా మళ్ళీ దాన్ని సపరేట్గా తోమాలా అని. ఇంకా తనకైతే టీ ఇప్పుడే వద్దనేసి అన్నారండి, కాసేపు ఆగినాక పెడదులే అనేసి. ఇంకా తనకైతే టీ ఏం పెట్టలేదు. ఇంకా టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి ఇప్పుడైతే. ఇంకా బోళ్ళు కడగడం అయిపోగానే వెళ్ళి పాపనైతే ఎత్తుకున్నానండి. ఇక
నేను బోల్ తోముతుంటేనే మా పాప అయితే వచ్చిందండి. కొచ్చి రాగానే డల్గా ఉంది. ఎందుకు రాని డల్గా ఉన్నావు ఈరోజు, ఏమైంది? టీచర్ ఏమన్నా అందా? ఏమంది టీచరు? హాయ్ చెప్పు.
I
hi friends. ఏబిసీలు నేర్చుకున్నావా?
I China A U
నేర్చుకున్నావా? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఏంటది?
U
dosa.
A
dosa తింటుందండి రాగానే. ఇంకా స్కూల్లో అన్నం తిన్నావా?
China A N ఏ
తిన్నావా? snacks తిన్నావా? తినలే? ఎందుకు తినలే? ఈరోజు మీ స్కూల్లో వర్షం పడ్డదా?
వచ్చింది వచ్చింది.
పడ్డదా? నీ డ్రెస్ బాగుంది, బాగుంది నీ డ్రెస్. సరే బాయ్ చెప్పు మరి.
బాయ్.
తమ్ముడేడి బజ్జున్నాడా?
మా బట్టలు
బజ్జుండా? ఇప్పుడైతే మా పాపతో కొంచెం టైం స్పెండ్ చేస్తానండి. ఇంకా అసలు పూర్తిగా బాబుకే అయిపోతుంది టైం అంతా. ఈ కొంచెం టైం అయినా దీంతో స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఇంకా మా బాబు లేచే వరకు అయితే తొందరగానే లేస్తాడండి, ఎక్కువసేపు అయితే పడుకోడు. ఇంకా లేచాకైతే ఇద్దరికి ఒకసారి స్నానం చేయిస్తాను. టిక్లీ ఏది నానే?
లేదు.
ఓ ఎక్కడ పోయింది?
అత్తగా దాన్ని
వ్యానా? నువ్వు వ్యాన్లో రావు కదా. సరే అండి, రోజు ఒక్కొక్క రోజు ఉంచుకుంటుంది, ఒక్కొక్క వ్యాన్లో పోతావా?
మానవాత మమ్మీ
వద్దులే.
అంతా.
సరే అండి.
ఇలా పాపతో అయితే కొంచెం టైం స్పెండ్ చేశానండి. ఇంకా మా పాపనైతే ఎప్పుడు మాట్లాడిస్తూనే ఉంటాను నేనైతే. కొంచెం లేటుగా వచ్చాయండి మాటలు అయితే, సో అందుకనేసి ఎప్పటికీ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాను. ఇంకా తను తనకు వచ్చిన భాషలో చెప్తూ ఉంటుంది. ఇప్పుడు స్కూల్లో కూడా ఏం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి అడుగుతూ ఉంటానండి. ఇక్కడ దోశనేమో స్కూల్కి పంపించిన దోశ అది. ఇంకా నేను వద్దనేసి అంటే కూడా తనకు కావాలి కావాలి అని తింటుందండి. ఇంకా పొద్దుటిది కదా అనేసి ఇంకా పర్లేదులే అని ఇంకా వదిలేసాను. ఇంకా తను వద్దు వద్దు అంటే మరీ ఏడుస్తుంది అనేసి ఇంకా తర్వాత కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టించాను మా హస్బెండ్కి. ఇంకా పాలు కూడా కాగబెట్టానండి. ఇంకా పిల్లలు మరీ క్రాంకీగా ఉన్నారు, కొద్దిసేపు అలా బయటికి తీసుకెళ్తే ఫ్రెష్ అవుతారు అనేసి ఇంకా పైకి అయితే తీసుకొని వచ్చానండి. ఊరికనే ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా, ఇంకా మనకైనా అంతే, ఊరికనే ఇంట్లో ఉంటే బోర్ బోర్గా అనిపిస్తుంది కదా. ఇంకా అలాంటిది పిల్లలు బయట ఆడుకునే వయసు వాళ్ళది. సో అందుకనేసి బిల్డింగ్ పైకి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి మా బాబు అయితే అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నాడండి. ఇంకా తననేమో ఎత్తుకుంటూ అస్సలు ఉండట్లేదు, కిందికే దిగుతున్నాడు. పైనేమో వర్షం పడి పడి పాకురులా వచ్చిందండి. ఇంకెక్కడ జారి పడతాడో అనేసి నాకు భయం వేస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా పైకి వచ్చారండి. సో ఇంకా నలుగురం కొద్దిసేపు టైం స్పెండ్ చేసాం.
ఊకే ఇంట్లోనే ఉంటే పిల్లలకు పిచ్చిలేస్తుందని ఇట్లా బిల్డింగ్ పైకి తీసుకొని వచ్చానండి. కింద బయటికి రోడ్డు మీద వెళ్దామంటే ఊరికనే గడ్డిలోకి వెళ్తున్నారు, ఇంకా దోమలు కుట్టించుకుంటున్నారు. ఇప్పుడు అసలే సీజనల్ ఫీవర్స్ ఫుల్గా వస్తున్నాయి కదా, వీళ్ళకి ఇప్పుడిప్పుడే తగ్గుతుంది. మళ్ళీ ఇంకా బయట దోమలు కుడితే ఇంకెలా ఉంటుంది అనేసి పైకి అయితే తీసుకొని వచ్చానండి. కొద్దిసేపు అట్లా బయట తిరిగితే బయట గాలికి వెదర్ అయితే సూపర్ ఉందండి. ఇంకా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా, సో పిల్లలకు కూడా కొంచెం మంచిదని ఇట్లా పైకి అయితే తీసుకొని వచ్చానండి. ఊరికనే పిల్లలను కూడా ఇంట్లో జైల్లో వేసినట్టు కట్టేస్తే వాళ్ళకు కూడా ఇంకా ఏం అర్థం కాక మళ్ళీ మనకు బీపీ లేపుతారు. సో అందుకనేసి కొద్దిసేపు వాళ్ళని కూడా ఫ్రీగా వదిలేస్తే మనకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది, మనల్ని కొంచెం సతాయించకుండా ఉంటారు. కొద్దిసేపు ఇట్లా పిల్లలు బయట ఆడుకున్నాకైతే ఇంట్లోకి వెళ్ళి స్నానం చేపిస్తానండి. ఇంకా అప్పుడు బాబు అయితే హాఫ్ అన్ అవర్లో లేస్తాడని చెప్పాను కదా, అన్నట్టుగానే హాఫ్ అన్ అవర్లో అయితే లేచాడండి. చూడండి ఒక్క దగ్గర ఉండరండి, అటు ఇటు వాళ్ళతో అయితే ఒకరు ఖచ్చితంగా కాపలా ఉండాల్సిందే. ఇంకా మా హస్బెండ్ కొద్దిసేపు చూసుకుంటారు, తర్వాత నేను చూసుకుంటానండి.
ఇంకా డిన్నర్కి అయితే ఏం లేదండి ప్రిపేర్ చేసేది, రైస్ ఉంది, పప్పు కర్రీ ఉంది. సో ఇంకా పని అయితే ఏం లేదు, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీళ్ళతోటే అండి, ఇంకా వీళ్ళు పడుకునేసరికి వీళ్ళతోనే పని. బోల్ కూడా తోమేస్తాను. ఇంకా డిన్నర్ చేసాక వచ్చిన బోల్ ఏమైనా ఉంటే అప్పుడైతే తోమేసుకుంటానండి.
ఇంకా కొద్దిసేపు అయితే మా హస్బెండ్ ఆడిపించారండి. ఇప్పుడు నా టర్న్ అండి, ఇంకా నేను ఆడిపిస్తున్నాను బాబునైతే. ఒక్క దగ్గర ఉండట్లేదండి, ఇంకా అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నారు. మా పాప ఏమో ఊరికనే అటు ఇటు కార్నర్స్కి వెళ్తుంది, ఇంకా కిందికి వెళ్తా అనేసి అంటుంది. తననైతే అక్కడ పైన కూర్చోబెట్టానండి టేబుల్ మీద అయితే. ఇంకా బాబునైతే చిన్నప్పుడు ఎంతమంది గుర్తుందండి ఈ ఆట అయితే, టైర్ ఆట. ఇంకా టైర్ను ఇట్లా పట్టుకొని కట్టెతో కొట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇంకా మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆ ఆట అయితే నేను ఇక్కడ బాబుని ఆడిపిస్తూ ఉన్నానండి. తనకి చెప్తూ ఉంటే ఇంకా తనకైతే అర్థం అవ్వట్లేదండి. ఇంకా తనైతే ఆ పైపు ఉంటుంది కదా, దాన్ని అయితే ఇంకా పట్టుకొని వెళ్తున్నాడు అక్కడ నుండి అయితే. ఇంకా మా పాప ఏమో మేము ఆడుతుంటే దిగుతా దిగుతా అంటే ఇంకా తను దించేసానండి. అచ్చో. ఇంకా పైనుండి కిందికి వచ్చామండి. కిందికి వచ్చి అయితే ఇంకా వాటర్ పెట్టాను పిల్లలిద్దరికి స్నానాలు చేపిద్దామని. అవి హీట్ అయ్యే లోపు అయితే ఇక్కడ చూడండి పిల్లలు బాల్తో ఆడుకుంటున్నారు. మా పాప ఏమో ఫుల్ హ్యాపీ సోల్ అండి, ప్రతి చిన్నదానికి కూడా ఇంకా నవ్వుతూ ఉంటుంది. ఇంకా మా బాబు ఏమో యాంగ్రీ బర్డ్ అండి, ప్రతి చిన్నదానికి చికాకు పడుతూ ఉంటాడు. ఇంకా తనేమో చిన్న చిన్న విషయాలకు కూడా చూడండి ఎలా నవ్వుతుందో, ఇంకా నవ్వుకుంటూ ఫుల్గా అయితే ఆడుకుంటుంది. ఇంకా తను అలా నవ్వుతూ ఉంటే మా బాబుకేమో ఎక్కలేని కోపం వస్తుందండి. తనేమో సీరియస్గా చూస్తున్నాడు. ఇంకా నాకైతే చూడండి కోపం వచ్చింది లాస్ట్కి.
టైం అయితే నైన్ అవుతుందండి. అసలు నిన్ననేమో పిల్లల్ని ఎర్లీగా సెవెన్కే పడుకోబెడదామనేసి వెళ్ళాను, కానీ వాళ్ళు అస్సలు పడుకోలేదండి. అంటే ఈవినింగ్ టైంలో పడుకున్నారు, నైట్ పడుకునేసరికి లెవెన్ అయింది. సో పని అంతా కంప్లీట్ చేసేసరికి ట్వెల్వ్ అయిందండి. ఇక ఈరోజు అలా చేయొద్దు అనేసి పిల్లల్ని అయితే ఈవినింగ్ టైంలో పడుకోబెట్టలేదు. పడుకోబెట్టకుండా ఇంకా ఇప్పుడు ఎయిట్కి అయితే వెళ్ళి పడుకోబెట్టానండి. తినిపించేసి పడుకోబెడితే ఇంకా వాళ్ళు పడుకునేసరికి నైన్ అయిందండి. ఇంకా వన్ అవర్ టైం పట్టింది ఇద్దరిని పడుకోబెట్టేసరికి అయితే. ఈరోజు మాత్రం చాలా పీస్ఫుల్గా గడిచిందండి నిన్నటికంటే. సో హ్యాపీగా అనిపించింది. ఇంక ఇప్పుడు టైం నైన్ నైన్ ఫైవ్ అవుతుంది అంతే. కొన్ని బోళ్ళు ఉన్నాయి, అవి తోముకొని ఇంకా ఇల్లు చూడండి. ఇందాక పిల్లలు ఆడారండి. సో ఇంకా ఎలా పడితే అలా ఉంది. కొద్దిసేపు ఆడుకొని అని వదిలేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా కొద్దిసేపు బిల్డింగ్ పైకి తీసుకొని వెళ్ళాను. కొంచెం అటు ఇటు వాకింగ్ చేసి తిరిగి కొంచెం అలసిపోయినట్టు అయ్యారండి. ఊరికనే ఇంట్లో ఉంచితే కూడా వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అస్సలు నిద్రపోవట్లేదండి. కొంచెం ఫిజికల్గా యాక్టివిటీ చేపిస్తేనే కొంచెం తొందరగా పడుకునేటట్టున్నారని అలా అయితే చేశాను. ఇంకా బాగా వర్కౌట్ అయింది ఈరోజు అయితే. కొంచెం పడుకున్నారు పిల్లలైతే. ఇంకా నేనైతే నా పని చేసుకుంటానండి. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్లో నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. కొంచెం వీడియోస్ ఉన్నాయి, అవైతే ఎడిటింగ్ చేసుకుంటాను. ఫోన్లో కూడా స్టోరేజ్ ఎక్కువైపోతుందండి. సో అవి ఎడిట్ చేసుకొని డిలీట్ చేశాను అనుకో, ఇంకా మళ్ళీ రేపటి బ్లాగ్ షూట్ చేయవచ్చు కదా. సో అందుకనేసి ఇంకా మొత్తానికైతే ఈరోజు అయితే ఇంత ప్రశాంతంగా గడుస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా కాదు, ఎక్కువ అండి. ఇంకా పిల్లల బర్త్డే అయిపోయినప్పటి నుండి సిక్ సిక్ అవ్వడం ఇదే సరిపోతుందండి. ఇంకా చూడాలి, ఈ రోజు నుంచి అయినా మంచిగా ఉంటారేమో పిల్లలు అయితే, కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలోనైనా. ఇంకా పిల్లలు మంచిగా హెల్తీగా ఉండి వాళ్ళ మంచి యాక్టివిటీస్ వాళ్ళు చేసుకుంటున్నారనుకో, మన పని కూడా మనం కొంచెం శ్రద్ధగా చేసుకోగలుగుతామండి. లేదనుకో ఇంకా మన పని మీద కూడా మనకి ఇంట్రెస్ట్ రాదు కదా. ఇంకా నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి, నా లైఫ్లో అయితే నేను ఇంతవరకు ఎప్పుడు ఇంత కష్టపడలేదండి. టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. ఇంకా ఎప్పుడు కానీ అంటే స్టడీలో కానీ లైఫ్లో కెరియర్ పట్ల కానీ ఇంకెప్పుడు ఇంత కష్టపడలేదు. ఇదే ఫస్ట్ టైం అండి కష్టపడుతున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా అంటున్నారు, నువ్వు వీడియోస్ ఎందుకు పెడుతున్నావు, అసలు నీకు వ్యూసే రావట్లేదు కదా అనేసి. కానీ నేను వచ్చేసి అన్నాను కదా, అసలు నేను కష్టపడింది ఇది ఫస్ట్ టైము నా లైఫ్లో. ఇంకా అంత తొందరగా సక్సెస్ అయితే రాదు కదండి. దీనికోసం ఒక టూ త్రీ ఇయర్స్ అయినా కష్టపడాలి. సో ఇంక అప్పుడే మనకైతే సక్సెస్ వస్తుంది. ఇంకొకరు అయితే పుట్టినప్పటి నుంచి చిన్నప్పటి నుండి స్టడీ విషయంలో కానీ జాబ్ విషయంలో కానీ ప్రతి విషయంలో కష్టపడుతూనే ఉంటారు. ఇంకా ఎగ్జాంపుల్గా మా హస్బెండే అండి, ఎప్పుడు కష్టపడ్డా కానీ తనకైతే కష్టపడ్డంత దాని కష్టానికి తగ్గట్టు అయితే ఫలితం ఎప్పుడు రాలేదండి. సో ఇంకా అలాంటిది నేను ఇంతవరకు కష్టపడలేదు, కష్టపడేదే ఇది ఫస్ట్ టైము. సో అలాంటిది నాకైతే వెంటనే సక్సెస్ వస్తుందా అండి, అది చెప్పడానికి కూడా నాకే నవ్వు వస్తుంది. సో అందుకనేసి ఇంకా ఈసారి అయితే ఖచ్చితంగా గట్టిగా కష్టపడదాం. ఇంకా నా లక్ ఎంత ఉందో కూడా దాన్ని టెస్ట్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నానండి. దానికైతే మీరు అందరు సపోర్ట్ చేస్తారని తప్పకుండా అనుకుంటున్నాను. ఇంకా ఈ పని అంతా కంప్లీట్ చేసుకుంటానండి.
ఇంక ఇక్కడైతే డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అవైతే ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసుకున్నానండి. కొన్నే బోళ్ళు ఉన్నాయండి. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారని చెప్పాను కదా ఇందాకైతే. ఈరోజు అయితే అసలు ఏమంత ఇబ్బంది పెట్టలేదండి, పిల్లలైతే మంచిగా టైంకు పడుకున్నారు. రోజు ఇంకా ఇలానే కంటిన్యూ అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది. పిల్లలు ఇబ్బంది పెట్టకుండా మంచిగా ఉంటే ఎంత పనైనా చేసుకోవచ్చు అండి, స్ట్రెస్ లేకుండా అయితే. ఇంకా ఈరోజు అలానే అనిపించింది. ఇంకా బోల్ తోమడం అయిపోగానే రేపటికి బాదాం నానబెట్టానండి. అలాగే బ్రేక్ఫాస్ట్కి ఏం లేదనేసి చియా పుడింగ్ చేద్దామని ఇక్కడ కొన్ని పాలలో అయితే చియా సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకున్నాను. వేసి కలిపి అయితే ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి. పాలు కూడా ఇంకా కొన్ని ఉంటాయి, అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా హాల్ అయితే పిల్లలు ఇంకా పడుకునే ముందు ఒక వన్ అవర్ అయితే ఆడుకున్నారు. ఇంక ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళి పడుకున్నానండి. నేను కూడా ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే పడుకున్నాను, లెవెన్ అలా అయింది పడుకునేసరికి అయితే. ఇంకా మొత్తానికైతే ఈరోజు చాలా బాగా గడిచిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది రోజు అయితే. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.